అది 1999 మే 26న ఒక మహిళను 17 ముక్కలుగా నరికి భువనగిరి దగ్గరున్న దర్గా బావిలో పడేశారు. సరిగ్గా 4 రోజుల తర్వాత ఒక మహిళ యొక్క తల దొరికింది. అది ఎవరిదో కాదు. గజ్జె కట్టినందుకు కాళ్ళను, గర్జించినందుకు గొంతుకను, పిడికిలు ఎత్తినందుకు చేతులను, ఇలా శరీర భాగాలను 17 ముక్కలుగా నరికారు బెల్లి లలితక్కను.
తాగపోతే నీళ్లు లేక తుమ్మెదాలో, తడి గొంతులాని పాయ తుమ్మెదాలో.
తెలంగాణలో ఉన్న ప్రజలందరూ మరియు యువత చూడాల్సిన వీడియో. ఖచ్చితంగా ఈ వీడియో చేస్తున్నప్పుడు చూస్తున్నప్పుడు నాకైతే రక్తం మరిగింది. మీకే ఎలా అనిపించిందో మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. తెలంగాణ ఉద్యమంలో ఉవ్వెత్తిన కెరటంలా ఎగిసినామె తెలంగాణ గద్దరుగా పిలిచి సామాన్య కుటుంబం నుంచి వచ్చి తెలంగాణ ఉద్యమంలో తనదైన పాత్రను పోషించింది belli lalita గారు. belli lalita గారి హత్యతో భువనగిరి అంతా మూగబోయింది. ఈమె చావు వెనుక రాజకీయ కోణం ఉందా? belli lalita నిరుపేద కుటుంబంలో పుట్టిన ఒక ఆడబిడ్డ. తండ్రి చంద్రయ్య, తల్లి లక్ష్మమ్మ. వీరు నల్గొండ జిల్లా నాచారంపేట నుండి భువనగిరికి వలస వచ్చారు. చంద్రయ్య లక్ష్మమ్మకు 6 సంతానం. అందులో పెద్దన్నయ్య బెల్లి కృష్ణయ్యతో పాటు మిగతా ఆడబిడ్డలు 5. అందులో నడిపి చెల్లె belli lalita. నల్గొండ నుంచి భువనగిరికి వలస వచ్చిన వీరి కుటుంబం ఒగ్గు కథలు చెప్తూ గొర్రెలను కాస్తూ వీరి జీవనం సాగించేవారు. తండ్రి చెప్పిన ఒగ్గు కథలకు తాళం కలుపుతూ తనదైన గానాన్ని తన తండ్రికి జోడించేది బెల్లి lalita గారు. ప్రాథమిక విద్య పూర్తి కాకుండానే belli lalita తన చదువు ఆపేసి కుటుంబ భారాన్ని నెత్తి మీద ఎత్తుకుంది. భువనగిరి దగ్గరున్న ఒక స్పిన్నింగ్ మిల్లులో కార్మికురాలుగా చేరింది. కార్మికురాలుగా belli lalita స్పిన్నింగ్ మిల్లులో పనికి చేరింది. అదే క్రమంలో కార్మికుల కష్టాలు తెలుసుకోవడానికి సిఐటియు అనే పార్టీలో చేరింది. తన చుట్టూ ఉన్న కార్మికుల బాధలు అర్థం చేసుకుంటూ తన చుట్టూ ఉన్న సమాజాన్ని మెల్లమెల్లగా అర్థం చేసుకోవడం మొదలుపెట్టింది. సరిగ్గా 28 సంవత్సరాల వరకు ఒక బిడ్డకు తల్లైంది belli lalita. belli lalita గారు తెలంగాణ సాహిత్య మండలిలో చేరింది. అదే తన జీవితాన్ని మలుపు తిప్పింది. సిఐటియు నుంచి బయటకు వచ్చి ప్రత్యేక రాజకీయాల్లోకి అడుగుపెట్టింది. అప్పటి భువనగిరి ఎమ్మెల్యే, హోమ్ మినిస్టర్ అయిన ఎలిమినేటి మాధవరెడ్డిపై ప్రత్యక్షంగా తెలంగాణలో జరుగుతున్న కార్యక్రమాలపై, భువనగిరిలో నీటి కష్టాలపై ఎదుర్కొంది.
తాగపోతే నీళ్లు లేక తుమ్మెదాలో, తడి గొంతులాని పాయ తుమ్మెదాలో.
మహిళలను చైతన్యపరిచి మహిళలందరినీ ఒక్కకాడికి చేర్చి మహిళా స్రవంతి అనే కార్యక్రమాన్ని చేపట్టింది బెల్లి లలితక్క. అప్పటికప్పుడు చిన్న చిన్న పదాలు పాట రూపంలో మారుస్తూ తనదైన గానంతో ప్రజలను చైతన్యపరిచేది బెల్లి లలితక్క గారు. వ్యభిచార వృత్తికి వ్యతిరేకంగా బెల్లి లలితక్క గారు ఒక ఉద్యమాన్ని చేపట్టారు. హైదరాబాదు, భువనగిరి చుట్టుపక్కల ఈ వృత్తిలో చిక్కుకున్న వారిని బయటికి తీసుకొచ్చి వారిలో చైతన్యం కల్పించారు బెల్లి లలితక్క.
వ్యభిచార వృత్తికి వ్యతిరేకంగా ఉద్యమం చేపడుతున్న సమయంలో యాదమ్మ అనే మహిళను ఇందులోంచి బయటికి తీసుకొచ్చి తల్లిదండ్రుల వద్దకు చేర్చింది బెల్లి లలితక్క. ఈ ఉద్యమం చేపడుతున్న సమయంలో తెలంగాణలో ఎన్నో రోజులుగా పాతుకుపోయిన గుట్కా, సారా, పాన్పరాగ్ వంటి వాటిని యువతను బయటకు తీసుకువచ్చి వారిని చైతన్యపరచడానికి తనదైన పాత్ర పోషించి ఊరూరా ప్రదర్శనలు ఇచ్చేది బెల్లి లలితక్క. ఇప్పుడు నేను చెప్పబోయే పాయింట్ నుంచి బెల్లి లలితక్క గారి జీవితం పూర్తిగా మారిపోయింది. అప్పటిదాకా స్థానిక సమస్యల మీద పోరాడిన బెల్లి లలితక్క గారిని దళిత నాయకుడైన మారోజు వీరన్న గారు ఆహ్వానించడంతో ప్రత్యక్ష రాజకీయాల్లోకి అడుగుపెట్టింది బెల్లి లలితక్క. 1997 మార్చిలో భువనగిరి దగ్గర దగాపడ్డ తెలంగాణ అనే సభకు 40,000 మందికి పైగా హాజరయ్యారు. ఈ సభలో తన పాటలతో దద్దరిల్లేలా చేసింది సభా ప్రాంగణాన్ని అంతా. ఆ తర్వాత 2 లక్షల మందికి పైగా హాజరైన వరంగల్ సభలోను, 1998లో జరిగిన సభల్లోనూ ఏ సభలోనైనా గళం తనదే, తనదైన పాత్ర పోషించు ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్లారు బెల్లి లలితక్క గారు. అప్పుడు తెలంగాణ కళా సమితికి లలితక్క గారిని కన్వీనర్గా నిర్ణయించారు. ఆ తర్వాత తెలంగాణ అంతటా సభలను నిర్ణయించి ప్రజల ఆదరణను, ప్రేమను పొందింది. అప్పుడు ప్రజలు ముద్దుగా తెలంగాణలో ఉన్న తెలంగాణ గద్దరు, మహిళా గద్దరు అని పిలవడం మొదలుపెట్టారు. అలానే కాకుండా నైటింగల్ ఆఫ్ తెలంగాణ అనే బిరుదు కూడా ఇచ్చారు. ఆ తర్వాత గొల్ల కురుమల యొక్క డోల్ దెబ్బ అనే సంస్థకు నాయకురాలుగా వ్యవహరించింది. ఇలా ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ తన స్థాయిని పెంచుకుంటూ అంచెలంచెలుగా పెరిగింది. 1997 మార్చి 23న ఒక పార్టీకి హాజరైన లాలూ ప్రసాద్ యాదవ్ భువనగిరి నుంచి ఎమ్మెల్యే టికెట్ ఇస్తామని హామీ ఇచ్చారు. మే 27, 1999 మిల్లు నుంచి ఇంటికి వచ్చిన బెల్లి లలితక్క గంటలో ఇంటికి తిరిగి వస్తానని చెప్పి ఇంటి నుంచి బయటికి వెళ్ళింది. అప్పటి వెళ్ళిన బెల్లి లలితక్క అసలు ఇంటికి రాలేదు.
సరే అని పోయింది. చెల్లె నేను ఎప్పుడు వస్తా, నువ్వు కోడిగుడ్ల కూర వండి పెట్టు, వచ్చినాక తిందాము అని అన్నది. ఇక అక్కడి నుంచి అటే మాయమైపోయింది.
బెల్లి లలితక్క నిన్న నుంచి కనపడలేదన్న వార్త తెలంగాణ అంతా పాకింది. దగ్గరున్న పోలీస్ స్టేషన్లో మిస్సింగ్ కంప్లైంట్ నమోదైంది. పోలీసులు ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేశారు. 2 రోజులైనా బెల్లి లలితక్క ఆచూకీ ఇంకా తెలియలేదు. అప్పుడులో భువనగిరిలో ఉన్న ప్రత్యేక పరిస్థితుల వల్ల ప్రభుత్వమే ఇట్లా ఏదైనా చేసి ఉంటుందని తెలంగాణ ప్రజలంతా అనుకున్నారు. మే 29, 1999 భువనగిరి దగ్గరున్న దర్గా బావిలో ఒక మహిళ యొక్క శరీర భాగాలు దొరికాయన్న వార్త భువనగిరితో పాటు తెలంగాణ ప్రజలంతా ఉలిక్కిపడ్డారు. బెల్లి లలితక్క మిస్ అయిన తర్వాత తెలంగాణ జనసభతో పాటు తెలంగాణలో ఉన్న ప్రజలంతా ఒత్తిడి చేయడం మొదలుపెట్టారు. భువనగిరి ఎమ్మెల్యే అయిన హోమ్ మినిస్టర్ ఎలిమినేటి మాధవరెడ్డిని కలిసి పూర్తి విచారణ జరిపించాలని, బెల్లి లలితక్క ఆచూకీ మాకు చెప్పాలని చెప్పి డిమాండ్ చేశారు. జూన్ 4న ఎవరు పంపించారో తెలియదు కానీ భువనగిరి అంతటా ఒక లెటర్ మాత్రం వచ్చింది. అది ఎవరు రాశారనేది ఇంతవరకు తెలియలేదు. కానీ బెల్లి లలితక్క పేరు మీద వచ్చింది. నాకు ఇంకొక వ్యక్తికి అక్రమ సంబంధం ఉందని, నేను అతనితో వెళ్ళిపోయానని, నా గురించి ఇంకా వెతకవద్దని ఆ లెటర్లో ఉంది.
కానీ అది తెలంగాణ జనసభతో పాటు తన అన్నైన కృష్ణయ్య నమ్మలేదు. తాను ఇదివరకు రాసిన లెటర్లతో ఈ లెటర్ను ఫోరెన్సిక్ ఎగ్జామిన్ చేసినప్పుడు అది ఫోర్జరీ చేసి ఉందని, తానే స్వయంగా రాయలేదని తెలుసుకున్నారు. జూన్ 6, 1999 బెల్లి లలితక్క అన్న అయిన బెల్లి కృష్ణయ్య మా చెల్లిని ఎవరో చంపారని తెలంగాణలో ఉన్న నయీం అతని యొక్క తమ్ముడు అలీ చంపాడని ఆరోపించాడు. జూన్ 10, 1999 భువనగిరి చుట్టుపక్కల ప్రాంతాల్లో ఒక మహిళ యొక్క తలభాగం దొరికింది. అది ఎవరిదో కాదు, బెల్లి లలితక్కదే. బెల్లి లలితక్క యొక్క శరీర భాగాలపై ఉన్న పుట్టుమచ్చలతో వారి కుటుంబ సభ్యులు పోల్చి చూసుకున్నప్పుడు అది belli lalita యొక్క శరీరమే అని నిర్ధారించుకున్నారు. బెల్లి లలితక్క మిస్సింగ్ కేసు కాస్త మర్డర్ కేసుగా మారింది. తర్వాత పోలీసులు తరోగా ఇన్వెస్టిగేషన్ చేసినప్పుడు నయీం యొక్క తమ్ముడు అలీముద్దీనే తనను చంపాడని పోలీసులు వెల్లడించారు. సరిగ్గా మార్చి 7, 2000 సంవత్సరం రోజు అంతర్జాతీయ దినోత్సవం మరుసటి రోజు ఉదయం అనంగా రాత్రి రోజు ఎలిమినేటి మాధవరెడ్డి ప్రయాణిస్తున్న కారు బాంబ్లాస్ట్లో అతను మరణించారు. దీనికి ప్రతీకారంగా బెల్లి లలితక్కను చంపిన ప్రతీకారంగానే మేము చంపామని నక్సలైట్లు ఒక ప్రకటన వెలువడించారు. అసలు ప్రధాన సూత్రధారి అయిన నయీం 2016 పోలీసుల ఎన్కౌంటర్లో మరణించడం అయితే జరిగింది. ఆ తర్వాత బెల్లి లలితక్క యొక్క కుటుంబం అజ్ఞాతం నుండి బయటకు వచ్చి ఒక్క కుటుంబంలో కలిశారు. లలితక్క హత్య వెనుక ఎవరెవరు ఉన్నారు, ఎందుకు చంపారు అనేది పూర్తిగా రకరకాల ఊహాగానాలు అయితే అప్పట్లో వినబడ్డాయి. అప్పట్లో తెలంగాణ ఉద్యమం జరిగినప్పుడు తెలంగాణ తొలిదశ ఉద్యమంలో పునాదులు వేసింది బెల్లి లలితక్క. కానీ మనం చదువుకునే పుస్తకాల్లోనూ భువనగిరి చుట్టుపక్కల ఈమె గురించి కనబడదు, వినబడదు. గజ్జె కట్టినందుకు కాళ్లను, గర్జించినందుకు గొంతుకను, పిడికిలు ఎత్తినందుకు చేతులను, ఇలా శరీర భాగాలను 17 ముక్కలుగా నరికారు బెల్లి లలితక్కను. 2001 తర్వాత తెలంగాణ ఉద్యమం గురించి తెలిసిన యువతకు తెలంగాణ తొలిదశ ఉద్యమంలో ఒక గొప్ప వీరవనిత గురించి మీకు అర్థమయ్యేలా వివరించానని అనుకుంటున్నాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందు వస్తాను. నెక్స్ట్ వీడియోలో చంద్రబాబు గారి మీద జరిగిన అలిపిరి బ్లాస్ట్ గురించి వివరించబోతున్నాను. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కొన్ని గంటల్లోనే మీ ముందు వస్తాను. This is VamshiKrishna signing off.